నమస్తే అండి. పింఛన్లకు సంబంధించి అంగవైకల్యానికి సంబంధించినటువంటి వారికి కోత పడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో అంగవైకల్యం కలిగినటువంటి పింఛన్దారులు, దివ్యాంగులు ఇప్పుడు రోడ్డు ఎక్కేటటువంటి పరిస్థితి. వాళ్ళకి ఇంకొకరి సహాయం ఉంటే కానీ వాళ్ళకి గడవనటువంటి పరిస్థితి. ఆఫీసుల చుట్టూ తిరగాలన్నా వేరే సహాయం కావాలి. అయితే ఇట్లా ఆర్థిక కోణాలు అన్నటువంటి వాటిపైన ప్రభాత్ పట్నాయక్ ప్రముఖ ఆర్థికవేత్త చెప్పినటువంటిది ఏంటంటే, మొన్న మోడీ గారు చెప్పినటువంటి జిఎస్టీ ఆర్థిక విధానాలను బహిర్గతం చేయొచ్చు అన్నటువంటి దాన్ని ఆయన చెప్పేది ఏమిటి, ఇది వరకు ఒక శాతం కుబేరులు ప్రజల దగ్గర నలభై శాతం సంపద ఉంటే ఇప్పుడు అది ఒక శాతం కుబేరులు దగ్గర ఆ సంపద అరవై శాతం సంపద ఉందని. అంటే ఒక శాతం వారు ఉన్న ప్రజల దగ్గరే, ఆ కుబేరుల దగ్గరే ఇంత శాతం సంపద ఉంటే మరి అది అంతా పక్కన పడేసి వికలాంగుల విషయంలో పెన్షన్లు తగ్గించడం అన్నటువంటిది, దీన్ని అతి తీవ్రమైనటువంటి విషయంగా గుర్తించడం, కోత కోయడం, కోత విధించడం, దీనివలన ఆత్మహత్యలు చేసుకుంటున్నారు వారు. ఇంకేమైనా ఎందుకు ఏ టెక్నికల్ ప్రాబ్లమా లేకపోతే కోత పడిందా, ఇట్లాంటివన్నీ కూడా ఈ ఆఫీసుల చుట్టూ తిరగలేరు, ఇంకొకరిని తీసుకువెళ్ళాలి. సర్వసాధారణంగా మనలాంటి వాళ్ళమే ఆఫీసుల చుట్టూ తిరగడానికి ఒకటి రెండు రోజులు తిరుగుతాం, తర్వాత తిరగలేకపో చతికిలు పడిపోతాం. అట్లాంటిది దివ్యాంగులు, వికలాంగులు అనేటటువంటి వాళ్ళు ఎలా తిరగగలుగుతారు? నిన్నటికి నిన్న రామలింగారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈ దివ్యాంగ దివ్యాంగులు పింఛను రాకపోవడం వలన ఆయన ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి, తిరగలేక కలెక్టరేట్ల వద్ద ధర్నాలు చేస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా డజన్ల కొద్దీ ధర్నాలు చేస్తున్నారు. మరి ఇట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. వికలాంగుల ధర్నా అంటే వారికి ఒక సహాయం కావాలి, ధర్నాకు వెళ్ళేటటువంటి పరిస్థితే ఉండదు. అట్లాంటి వాళ్ళు రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, కలెక్టరేట్ల దగ్గరికి వెళ్తున్నారంటే పరిస్థితి ఎంతవరకు వెళ్తుందన్నటువంటి అర్థం చేసుకోవచ్చు. వేరే వాటిలో ఎక్కడైనా తగ్గించవచ్చు, ఎక్కడైనా ఎక్కువ ఇచ్చేసారా అని అంటే వాటిని తగ్గించవచ్చు. కానీ వికలాంగుల పింఛన్లు కోత అన్నటువంటిది సరైనది కాదు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. ప్రభుత్వం దీన్ని గుర్తించాలని కూడా అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏమైనా అవకతవకలు ఉన్నాయి, సర్వే చేసి వెయ్యి మందిలో ఏ పదో ఇరవై మందో ముప్పై మందో తేలితే వాటిని తొలగించవచ్చు సర్వే చేసి. కానీ ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని మంత్రి గారు ప్రకటించటం, మిగతా వాటికి ఈ విధంగా అంగవైకల్యం అయినటువంటి వారి కోత విధించటం, మిగతా వాటికి విధి కోత విధించి ఏమైనా చేస్తే అది వేరే విషయం. కానీ అంగవైకల్యానికి మిగతా వారికి తేడా ఉంది కదా. వీరు ఎక్కడికి వెళ్ళగలరు? ఎవరో ఒక వ్యక్తి ఆసరా ఉంటే కానీ వీళ్ళు వెళ్ళలేనటువంటి పరిస్థితి, సర్టిఫికేట్స్ తీసుకున్నటువంటి పరిస్థితి, సర్టిఫికేట్స్ ద్వారా అర్హత కలిగి పొందుతున్నటువంటి పరిస్థితి, దొంగ సర్టిఫికేట్స్ నుంచే వెరిఫికేషన్ చేసి వాళ్ళని కోత విధించవచ్చు. కాబట్టి కొన్ని మానవతా దృక్పథంతో కూడా కొన్ని విషయాలు, ఇట్లాంటి విషయాలు చూడాలి తప్ప రాజకీయ కోణంలో చూడకూడదు ప్రభుత్వం అయినా కానీ. వికలాంగులు మా పొట్ట కొట్టొద్దు, పింఛన్లు తొలగించొద్దు, అయ్యో బాబు అని వారు చేస్తున్నటువంటి ఆందోళనలో వికలాంగులు ఎంతో ఆవేదన కనబడుతుంది అక్కడ. ప్రభుత్వ స్పందన దీనిపైన పెరగాలి తప్ప కోత అనేటటువంటిది ఈ విధంగా తగ్గించుకోకూడదు, తగ్గించకూడదు అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటి పరిస్థితి అందరూ కూడాను. అయితే ఇంకా భూములు కబ్జాలు జరుగుతున్నాయి, భూములు దందాలు జరిగిపోతున్నాయి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. వాటిని పట్టుకొని సరిచేయొచ్చు. సంపద కూడా ఒక శాతం మంది కుబేరుల దగ్గరే అరవై శాతం సంపద ఉంది అని అంటే మాటలు కాదు కదా. ఇంకా ఇవే కాకుండా వికలాంగులు ఈ సమస్యలే కాకుండా విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ అని, అట్లాగే చిన్న చిన్న ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు, వీరితో పాటుగా ఉద్యోగులు కూడా ముప్పై వేల కోట్ల వరకు మాకు ప్రభుత్వం బాకీ ఉంది, బ్యాలెన్స్లు ఉన్నాయి అనేటటువంటి విధంగా ఆందోళనలు చేయటం, ఇట్లాంటి పరిస్థితి. ఎంతసేపు ఇవన్నీ పక్కన పెట్టేసి ఇవన్నీ చూస్తాం చూస్తాం అని అంటూ ఎంతసేపు కేసులపైన, అవినీతి ఆరోపణలపైన, వీటిపైన ఎక్కువగా దృష్టి పెడుతున్నారు, ఈ సమస్యలపైన దృష్టి పెట్టడం లేదు అనేటటువంటిది. ఇంకా చూస్తే రైతుల గురించి ఎంతైనా రైతన్నల గురించి ఆలోచించవచ్చు. రైతన్న దేశానికి ప్రాణ అన్నదాత, అన్నాన్ని పెట్టేటటువంటి, ప్రాణాన్ని కాపాడేటటువంటి వాడు, ప్రాణాన్ని పోస్తున్నటువంటి వాడు. అట్లాంటి వారికి యూరియా కొనుక్కోవడానికే యూరియా దొరకడం లేని పరిస్థితి. ఏపీలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, తెలంగాణలో అయితే అలా కాదు. కాబట్టి కేంద్రంతో వీరు సహచర భాగస్వాములు కాబట్టి వారు వీరికి, వీరు వారు భాగస్వాములు కాబట్టి చక్కగా వీరి పనులు జరుగుతాయి. ఆ విధంగా రైతుల్ని కూడా గుర్తించాలి. రైతులకు సంబంధించి వారికి యూరియాని ఇట్లాంటివన్నీ కూడా ఎరువులు అందేటటువంటి విధంగా ఉండాలి తప్ప ఇట్లాగా ఈ విధంగా చేసి తక్షణమే ప్రభు ప్రభుత్వం ఈ వికలాంగులపై నుంచి విద్యార్థుల వరకు కూడా ఈ సమస్యలన్నిటి గురించి కూడా తక్షణం ఆలోచించి తక్షణ పరిష్కారం యుద్ధ ప్రాతిపదికపై చర్యలు తీసుకోవాలని కోరుకోవాలి. ఎవరైనా అయితే ఎవరైనా అలానే కోరుకుంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి విధంగా ప్రభుత్వం ఆలోచించాలి. వికలాంగుల సమస్య వస్తే ఏమైనా వికలాంగులకు సమస్య వచ్చింది, ఆఫీసుల చుట్టూ తిరగలుగుతారా? ఏవైనా కార్యాలయ కార్యాలయాల చుట్టూ వెళ్ళగలుగుతారా? లేదు, వెళ్ళలేరు. మరి అట్లాంటి వారిని ఇంకా కష్టపెట్టి కోతలు విధించడము సరికాదు అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. గతంలో ఉన్నటువంటి వ్యవస్థలను రద్దు చేయడం. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉంది, యాభై ఏళ్ళకు ఒకరు ఉండేవాళ్ళు, వాళ్ళు ద్వారా సర్టిఫికేట్స్ అని ఇట్లాంటి పెన్షన్లు రాకపోతే ఎందుకు రాలేదు అనేటటువంటి విధంగా సమాచారం అంది ఉండేది. వారి దగ్గరికి పెన్షన్లు తీసుకెళ్ళి ఇవ్వటం ఇట్లాంటివన్నీ ఉండేవి. కానీ ఏవైనా గతంలో ఉన్నటువంటి వ్యవస్థల్లో లోపాలు ఉంటే సవరించాలి, కానీ వాటినే పూర్తిగా నిర్వీర్యం చేసేసి ప్రజలకు ఇబ్బందులు పెట్టేటటువంటి విధంగా ఉండకూడదు అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు.
వాలంటీర్ వ్యవస్థ అని, సచివాలయ వ్యవస్థ అని ఇక్కడే అన్నీ కూడా క్లియర్ అయిపోతుండేవి. ఇప్పుడు ఇంకెక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తిరగాలి అనేటటువంటి పరిస్థితి ఎదురవుతున్నది. వికలాంగులు ఎక్కడికి తిరగగలుగుతారు? అట్లాగే కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. మంచి మంచి వ్యవస్థలను వాటిలో సవరణలు చేయొచ్చు కానీ పూర్తిగా నిర్వీర్యం చేయకూడదు అనేటటువంటి విధంగా ఇప్పుడు అందరూ భావిస్తున్నారు. నమస్తే.